నమో నమః నమో నమః నమో నమః శివాయ. నమో నమః నమో నమః నమో నమః శివాయ.
కార్తీక పురాణం ఆరవ అధ్యాయం వనభోజన విశిష్టత. వశిష్ఠుడు జనకునితో ఇట్లనెను: రాజా, కార్తీక మాసమున హరి సన్నిధిలో హరి సన్నిధానములో గీతాపారాయణము చేసినవాడు సర్వ పాప విముక్తుడగును. తులసీ పత్రములతోనూ తెల్లని ఎర్రని కరవీర పుష్పములతోనూ విష్ణు పూజ చేసిన వాడు విష్ణులోకమును పొందును. కార్తీక శుక్లపక్షమున వనభోజనము వైకుంఠ ప్రాప్తి కలిగించును. వనములో ఉసిరి చెట్టు కింద విష్ణు స్వరూపమైన సాలగ్రామమును పెట్టి భక్తితో పూజించి బ్రాహ్మణులతో కలిసి వనభోజనము చేసినచో జన్మ జన్మాంతర పాపములన్నీ నశించును. అక్కడనే కార్తీక పురాణము వినవలెను. ఇట్లు చేసి ఒక విప్రబాలకుడుకు నీచ జన్మము నుండి విముక్తి నొందెను. నీకా కథ చెప్పెదను వినుము. పూర్వము కావేరీ తీరమందలి ఒక గ్రామములో దేవశర్మ అని ఒక బ్రాహ్మణుడుండెను. ఒకనాడు దేవశర్మ కొడుకును పిలిచి, నాయనా, కార్తీక మాసము వచ్చుచున్నది, నదీ స్నానము చేసి శ్రీహరిని పూజింపుము అని చెప్పగా వాడు తండ్రిపై కోపించి అట్టిదేమియు నేను చేయనని పెడసరముగా సమాధానమిచ్చెను. దానికి దేవ దేవవ్రతుడు చాలా కోపించి నీ దుర్బుద్ధికి తగినట్లుగా అడవిలోని ఒక చెట్టు తొర్రలో ఎలుకవై పుట్టమని శపించెను. కొడుకు ఆ శాపమునకు భయపడి తండ్రికి నమస్కరించి, తండ్రి, అజ్ఞానినైన నన్ను మన్నింపుము, నాకు శాప విముక్తి ఎట్లు కలుగునో చెప్పు అని ప్రార్థించెను. తండ్రి, నీవెప్పుడు కార్తీక మహత్యమును విందువో అప్పుడు నీకు ముక్తి కలుగు పొమ్మనెను. బ్రాహ్మణ బాలకుడు మూషికమయ్యెను. ఒకప్పుడు కార్తీక మాసములో కావేరీ నదియందు స్నానమాడుటకై కౌశికుడను ముని శిష్యులతో వచ్చి స్నానానంతరము శిష్యులకు కార్తీక మహత్యమును చెప్పుచుండెను. మూషికమునకు ఒక కిరాతకుడును విశ్వామిత్రుడు చెప్పి కార్తీక ధర్మము విని వెంటనే తన దేహమును విడిచిరి. కౌశిక కౌశికుడు ఆశ్చర్యముతో చూచుచుండగా బ్రాహ్మణ బాలకుడు ఎలుక రూపము విడిచి పూర్వరూపము నొంది అతనికి నమస్కరించి తన పూర్వ చరిత్రను చెప్పి తన ఇంటికి పోయెను. కిరాతకుడా ముని వలన ధర్మములన్నీయు విని ఆచరించి విష్ణులోకమును కేగెను. కార్తీక మాసములో విష్ణు సన్నిధానములో గీతాపారాయణ విశేషములో విశేష ఫలితమునిచ్చును. వశిష్ఠ మహర్షిచే చెప్పబడిన స్కాంద పురాణమందలి కార్తీక మహత్య పారాయణము ఆరవ అధ్యాయము సంపూర్ణం.
Please like, share, comment and subscribe.